Welcome to S8 news. Nirmal జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులు తమ ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. Telangana Union of Working Journalist ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆందోళనలో అర్హులైన జర్నలిస్టులందరికీ వెంటనే ఇళ్ల స్థలాలు, రైల్వే పాసులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షుడు కొండూరు రవీందర్, ప్రధాన కార్యదర్శి వెంకగరి భూమయ్య మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో జాతీయ కమిటీ సభ్యులు Gandla Rajasekhar, social media convener Yogesh Kumar, జిల్లా ఉపాధ్యక్షులు టి రవీందర్, జిల్లా సంయుక్త కార్యదర్శి సట్ల హనుమన్లు, జిల్లాలోని పలు మండలాల నుంచి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొని తమ సంఘీభావాన్ని తెలియజేశారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
టీయూడబ్ల్యూజే ఐజేయు నిర్మల్ జిల్లా శాఖ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కేంద్రంలో అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్తో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని అన్ని మండలాల నుంచి బాధ్యులు రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా పెండింగ్లో పెడుతుంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది న్యాయమైన డిమాండు. కావున ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా జర్నలిస్టులపై వార్తలను నిర్భయంగా వాస్తవాలు రాస్తే కూడా కొంతమంది అనవసరంగా కేసులు పెట్టడంతో పాటు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. వాటిపై కూడా నిర్మల్ జిల్లా శాఖ తరపున ఎస్పీ మేడం గారికి, జిల్లా కలెక్టర్ గారికి పలుసార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మనమంతా ఐక్యంగా ఉంటేనే మనము ముందుకు పోగలుగుతాము, ఏ సమస్యనైనా సాధించుకోగలుగుతాము. సమిష్టిగా కృషి చేయాలి. ఈరోజు మనం ఈ పిలుపు ఇవ్వడంతో ఇంతమంది రావడం చాలా సంతోషం. మున్ముందు కూడా దశల వారీగా కార్యక్రమాలు చేపట్టే అవకాశాలున్నాయి. ఆ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి కూడా ప్రతి సభ్యుడు కూడా హాజరు కావాలా. ఇప్పుడు మన జిల్లా ప్రధాన కార్యదర్శి భూమయ్య గారు మాట్లాడతారు.
ఈరోజు నిర్మల్ జిల్లాలోని 18 మండలాలకు సంబంధించిన జర్నలిస్టు జిల్లా కలెక్టరేట్ ముందు వచ్చి నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మేము గౌరవ వేతనం కూడా లేని సమయం నుంచి జీతం మేము జర్నలిస్టుగా పనిచేస్తున్నాం. ఇటు ప్రభుత్వానికి, ఇటు ప్రజలకు వారధిగా పనిచేస్తూ మరి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మనం గతం నుంచి, గత ప్రభుత్వాల నుంచి కూడా హామీలు ఇచ్చినప్పటికీ ఆ హామీలు అమలు కాకుండా ఉన్నాయి. మనం ఏమంటున్నాం అంటే మన అన్ని జిల్లాలలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. మరి ఇలా నిర్మల్ జిల్లానే వెనుకబడింది కాబట్టి ప్రతి మండల కేంద్రంలోని మండల స్థాయి రిపోర్టర్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిల్లా కేంద్రంలో పనిచేసే జర్నలిస్ట్ అందరికీ, అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే గత ఎన్నిసార్లు మేము ఇంతవరకు కూడా మెమోరాండాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ అధికారులు మాత్రం దాని మీద శ్రద్ధ చూపకపోవడం, పాలకులు కూడా దాన్ని పట్టించుకోవడం జరిగింది. దాంతోనే మేము విక్ష చెంది మరి ఇక నుంచి ఇలా కాదు, ఈ మనం పంతకు మన ఉద్యమ పంతం నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు నిర్మల్ జిల్లాలో కలెక్టరేట్ ఎదుట ఒక ధర్నా చేద్దామని చెప్పి ఆలోచనతోనే ధర్నా చేయడం జరుగుతుంది. మొన్న 20వ తేదీ నాడు అన్ని మండల కేంద్రాల్లో జర్నలిస్టు ఆధ్వర్యంలో తహసీల్దార్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్కు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు స్పందించి ప్రతి జర్నలిస్టు ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఇటు అధికారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లేట్ అయితే కట్ చేయండి.
జర్నలిస్టుల పిల్లలు ప్రైవేటు స్కూళ్ళల్లో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు 100% రాయితీ కోసం జిల్లా శాఖ పిలుపు మేరకు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకగారి భూమయ్య, సోషల్ మీడియా కన్వీనర్ మన యోగేష్ ఇద్దరు కూడా ప్రతిరోజు జిల్లా కలెక్టరేట్కు వస్తూ DO గారిని ఒప్పించి 100% రాయితీ ఇప్పించిన ఘనత మన యూనియన్తో పాటు వాళ్ళిద్దరికీ దక్కుతుంది. ఈ సందర్భంగా నిర్మల్ జిల్లా శాఖ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.